Hi పిల్లలు, ఎలా ఉన్నారు? నేను మీ అంజలి అక్క. స్పారో టీవీ తరఫున హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మీకు ఒక అందమైన సంక్రాంతి కథ చెప్పబోతున్నాను. ఈ కథలో మన ఇంటి ముందున్న ముగ్గు గురించి ఉంటుంది. పిల్లలు, ఒక చిన్న పల్లెలో లక్ష్మి అనే చిన్న అమ్మాయి ఉండేది. ప్రతిరోజు ఉదయం సూర్యుడు రావడానికి ముందే లక్ష్మి లేచి తల్లి దగ్గర నుంచి బియ్యపు పొడి తీసుకుని ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసేది. లక్ష్మికి ముగ్గులు వేయడమంటే చాలా ఇష్టం. సంక్రాంతి రోజు వచ్చింది. ఆ రోజు లక్ష్మి అనుకుంది, ఈరోజు చాలా పెద్ద, చాలా రంగుల ముగ్గు వేయాలి. అందుకే రంగురంగుల చుక్కలు, పూల డిజైన్లు, గొబ్బెమ్మలు చాలా అందంగా ఇంటి ముందే ముగ్గు వేసింది. అది చూసిన వాళ్లంతా వావ్, ఎంత బావుంది అని అన్నారు. లక్ష్మికి గర్వంగా అనిపించింది. అప్పుడే లక్ష్మి అవ్వ నెమ్మదిగా వచ్చింది. అవ్వ నవ్వుతూ అడిగింది, లక్ష్మీ తల్లి, ముగ్గెందుకు వేస్తామో తెలుసా? లక్ష్మి కాస్త ఆలోచించి, అందంగా ఉండాలని అవ్వా అంది. అవ్వ ప్రేమగా చెప్పింది, కాదు తల్లి, ఈ బియ్యపు పొడి చీమలకు పక్షులకు ఆహారం. మన ఇంటి ఆనందం మాత్రమే కాదు, ఇతర జీవులకు కూడా సంతోషం ఇవ్వడమే మన తెలుగు సంప్రదాయం. లక్ష్మి హృదయం కరిగిపోయింది. ఆ రోజు నుంచే ఆమె రంగుల ముగ్గుతో పాటు బియ్యపు పొడి ముగ్గు కూడా వేసింది. చీమలు వచ్చాయి, పక్షులు వచ్చాయి, ముగ్గులు తినసాగాయి. అది చూసి లక్ష్మి చాలా ఆనందపడింది. ఆ రోజు సాయంత్రం లక్ష్మి పిల్లలందర్నీ పిలిచి ఏం చెప్పిందంటే, మన ముగ్గు మన ఇంటికే కాదు, ఈ ప్రపంచానికి అందం. అందరూ కలిసి ఇంటింటి ముందు ముగ్గులు వేశారు. ఆ పల్లె అంతా సంక్రాంతి ఆనందంతో మెరిసిపోయింది. పిల్లలు, ముగ్గు అంటే కేవలం అలంకారం కాదు, పంచుకునే మనస్సు, దయగల హృదయం. మన తెలుగు జీవనశైలి ఇదే. ఈ కథ బాగుందా? అయితే మరొక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో బాయ్ బాయ్ చెప్తోంది మీ అంజలి అక్క.